చలో బ్యాంకాక్ వయా డ్రెస్ సర్కిల్. ఈసారి కూడా డ్రెస్ సర్కిల్ వారు దసరావళి సంబరాల్లో భాగంగా ఫారిన్ ట్రిప్ తెచ్చేశారు. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై బంపర్ డ్రాలో బ్యాంకాక్ ట్రిప్ తో పాటు మరెన్నో విలువైన బహుమతులు. అంతేకాకుండా ప్రతి 3000 రూపాయల కొనుగోలుపై ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్ మరియు అదిరిపోయే పండగ డిస్కౌంట్లు. రెండు గరిమా ప్రింటెడ్ శారీస్ 380 రూపాయలకే, రెండు కేరళ ప్రింటెడ్ శారీస్ 555 రూపాయలకే, రెండు మల్మల్ కాటన్ శారీస్ 700కే, మూడు ప్యాంట్ సూట్స్ 1199 రూపాయలకే, రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 699 రూపాయలకే, మూడు లేడీస్ కుర్తీస్ 499 రూపాయలకే, రెండు బాయ్ షర్ట్స్ 599, మూడు బాయ్స్ టీ షర్ట్స్ 515 రూపాయలకే, ఐదు గర్ల్స్ టీ షర్ట్స్ 499కే, నాలుగు మెన్స్ షర్ట్స్ 1000 రూపాయలకే, మూడు మెన్స్ టీ షర్ట్స్ 599 రూపాయలకే. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్స్. ఇంకెందుకు ఆలస్యం? షాపింగ్ చెయ్యండి, ఖచ్చితమైన స్పాట్ గిఫ్ట్స్ కూడా పొందండి. Dress circle shopping mall, Subhash road, Anantapuram.